గత ఇరవై ఎనిమిది రోజులుగా నక్కపల్లి మండలంలో బల్క్ డ్రగ్ కంపెనీకి వ్యతిరేకంగా మత్స్యకారులు చేస్తున్న నిరసనకు బిసివై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ మద్దతు తెలియజేశారు. ఈ నేపథ్యంలో మత్స్యకారులు చేస్తున్న నిరసనకు మద్దతుగా వస్తున్న రామచంద్ర యాదవ్కు పోలీసులు అనుమతి నిరాకరించారు. దీంతో పోలీసులకు మత్స్యకారుల మధ్య వివాదం చోటు చేసుకుంది. శాంతియుతంగా నిరసన తెలియజేయడానికి వస్తున్న బిసివై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ను పోలీసులు అనుమతి నిరాకరించడం పట్ల మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మత్స్యకారులు మాట్లాడుతూ శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న మాకు మద్దతు తెలియజేయడానికి వస్తున్న ప్రతి ఒక్కరిని కూడా పోలీసులు అడ్డుకోవడం చాలా దుర్మార్గమని అన్నారు.
ఆపమనంటే సరేనని సీఏ గారు ఎస్ఐ గారు చెప్పారు. మరి ఆపనిస్తున్నారు. ఏది జరిగింది. ఈ రోజు కూడా పనులు జరుగుతున్నాయి. అయితే మన వాళ్ళు ఆపడానికి వెళ్తుంటే మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు రాజీపేట రెవెన్యూలో మాత్రమే
అదే అదే కలెక్టర్ గారు చెప్పింది ఏంటంటే రాజీపేట రెవెన్యూలో ఎక్కడా కూడా బల్క్ డ్రగ్ పనులు చెయ్యొద్దు అని చెప్పి చెప్పారు.
చెప్పారు.
అదే పని మీద మేము విఆర్ఓ కూడా చెప్పి ఎక్కడ పని పని జరిగేటట్టుంటే మా దృష్టికి తీసుకురమ్మన్నాం, వెంటనే ఆపిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. కంటిన్యూగా మా విఆర్ఓని ఇక్కడ ఉంచడం కూడా జరిగింది, ఆ పనులు జరగకుండా ఉండడానికి.
అవునండి, ఆ విఆర్ఓ గారు కూడా మార్నింగ్ కూడా మీ దీనికోసం అవును సార్, అవును సార్.
అదే పనులు జరగకుండా ఉండడానికి ఇక్కడ ఉంచాము.
ఇప్పుడు అలాంటి ఒకసారి అలా కాదు సార్, ఈ ఈ రోజు మా
మీ రెవెన్యూలో మీ రెవెన్యూలో ఎక్కడ జరిగితే నాకు చెప్పండి, నేను ఆపేస్తాను. మీ రెవెన్యూలో చేయొద్దన్నారమ్మా, మీ రెవెన్యూలో పనులు ఆపేయమన్నారు, ఆపేస్తున్నారు.
వీడియో చూపించు, వీడియో చూపించు.
మీ రెవెన్యూలో పని ఆపుతున్నారు, అది ఆపారు కదా, చెప్పిన మటుకు ఆపారు కదా అంటున్నా.
హోమ్ మినిస్టర్ గారు బల్క్ పనులు ఆపుతానన్నారా రాజీపేట రెవెన్యూ? అలా కాదు సార్, నేను అడిగేదాన్ని
చెప్పిన మటుకు ఆపి ఇన్నాళ్ళు ఆపిన తర్వాత ఇప్పుడు స్టీల్ ప్లాంట్ పనులే చేసుకుంటున్నారు.
అది కాదు సార్ నేను అనేది ఒకటే పాయింట్. హోమ్ మినిస్టర్ గారు బల్క్ పనులు ఆపమన్నారా రాజీపేట రెవెన్యూలో కేవలం
బాబు ఎక్కడున్నా పనే బాబు. రాజమండ్రిలో పని చేసుకుంటుంటే నీ కాదు కదా, రాజమండ్రిలో పని చేసుకుంటుంటే నీది కాదు, కాకినాడలో పని చేసుకుంటుంటే నీది కాదు కదా.
అక్కడ వేసుకోమనండి ఎంఆర్ఓ గారండి.
మేము ఆపడానికి
మీరు మంచి మంచి పాయింట్ ఎత్తామండి. అమ్మ మంచి పాయింట్.
రెండు వెళ్ళాయి అక్కడ వేసుకోమని చెప్పరాలి.
ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఈ స్టీల్ ప్లాంట్.
రామచంద్ర గారు ధర్నాకి వస్తా ఉంటే పోలీసులు అడ్డగిస్తున్నారు. మరి ఏని వల్ల అడ్డగిస్తున్నారో మాకు తెలీదు. మాకు అతను వస్తే న్యాయం జరుగుతుంది. అతను రావాలి. మా ధర్నా గారికి వస్తే మాకు ఏం చెప్తాడో మాకు చేయాలని, అతను రావాలని మేము అందరం కోరుకుంటున్నాం. అతను ఇక్కడ ధర్నా గారికి రావాలి, ఈ న్యాయం జరగాలి. ధర్నా గారికి రావాలి, న్యాయం జరగాలి. రామచంద్ర గారు మా ధర్నా గారికి రావాలి. మరి అతను వస్తే మాకు న్యాయం జరుగుతుంది. అతని గురించి మేము ఎదురు చూస్తున్నాం. అతను మాకు న్యాయం జరగాలి, రావాలి ధర్నా రామచంద్ర గారు.
చేయడం జరిగింది. అక్కడ జరిగిన ఇష్యూస్ వల్ల ఈ మళ్ళీ ఊర్లోకి వస్తే మళ్ళీ ఇష్యూ జరిగే అవకాశం ఉందని చెప్పేసి పర్మిషన్ రిజెక్ట్ చేయడం జరిగింది. సదరు విషయం రామచంద్ర యాదవ్ గారు తెలియజేయడం జరిగింది. సిఐ గారు ఫోన్లో తెలియపరిచారు, వాట్సాప్లో పెట్టారు. రామచంద్ర యాదవ్ గారు పిఐ గారితో కూడా మాట్లాడడం జరిగింది. సో రామచంద్ర యాదవ్ గారికి కూడా మొత్తం చెప్పడం జరిగింది. సో మీ కమిటీ ఉన్నారు కాబట్టి మీ కమిటీ కూడా తెలియజేస్తున్నాం. మన రామచంద్ర యాదవ్ గారు రేపు రావడానికి ఎటువంటి పర్మిషన్ లేదని మన ఎస్పీ గారు తెలియజేశారు. అది మీకు ఒక కాపీ ఇస్తున్నాం. రామచంద్ర యాదవ్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. ఓకేనా?
అయ్యో.
Thank you.